Hi friends, hello అండి అందరికీ. ఈ వీడియోలో మనం సమ్మర్ స్పెషల్ డెలీషియస్ రెసిపీ అయినటువంటి టేస్టీ టేస్టీ ఆంధ్ర స్టైల్లో సాంబార్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఈ సాంబారు టేస్ట్తో పాటుగా దీనివల్ల అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మనం చాలా వెజిటేబుల్స్ అయితే యూస్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా మనకి సమ్మర్లో ఈ సాంబార్ అనేది బాడీకి చలవ చేస్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా అయితే కుక్కర్ని తీసుకొని కుక్కర్లో ఒక కప్పు కందిపప్పును అయితే యాడ్ చేసుకోవాలండి. కందిపప్పును నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత మనం ఒక చిటికెడు పసుపుని యాడ్ చేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే కందిపప్పును తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. పప్పు మంచిగా కుక్ అవుతుంది. సో ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మనం కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని త్రీ విజిల్స్ అయితే వచ్చే వరకు పప్పుని ఉడికించుకోవాలి. ఈ విధంగా పప్పు అంతా ఉడికిపోయిన తర్వాత మనం పప్పు గుత్తితో మ్యాష్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే మనం వెజిటేబుల్స్ అన్నీ ఏమేమి యాడ్ చేస్తున్నామో అవన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఆనియన్స్ పెద్ద సైజులో అయితే కట్ చేసుకున్నాను. టొమాటోస్ని కూడా ఈ సైజులో అయితే కట్ చేసుకోవాలి. సాంబార్లో మనకి వెజిటేబుల్స్ అన్నీ పెద్దగానే కట్ చేసుకోవాలండి. ములక్కాయలు ఈ విధంగా మనం తినడానికి వీలుగా ఈ సైజులో అయితే కట్ చేసుకోవాలి. పొటాటో కూడా వేస్తున్నానండి, పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి. చిన్న గుమ్మడికాయ ముక్కను కూడా నేను ఈ విధంగా అయితే కట్ చేసుకొని వేసుకున్నా. ఒక మూడు నాలుగు చిల్లీస్ని, అదేవిధంగా సొరకాయ ముక్క పీసెస్ని కూడా యాడ్ చేసుకున్నా. మీరు మీకు అవైలబుల్గా ఉన్నటువంటి వెజిటేబుల్స్ అన్నిటిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. బెండకాయ, అదేవిధంగా ఇంకా మనకి వంకాయ, ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ స్టవ్ మీద ఒక పాత్రను అయితే పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకొని సాల్ట్ని, అదేవిధంగా కొంచెం ఒక స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని మంచిగా ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఈ విధంగా అయితే మగ్గించుకోవాలండి. ఇప్పుడైతే ఇవి బాగా మగ్గిన తర్వాత మనం రుచికి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఇక్కడ మనం చింతపండు పులుసు కూడా యాడ్ చేస్తాం కాబట్టి కారం పులుపు అన్నీ సరిపోయే విధంగా అయితే సరిచూసుకొని వేసుకోవాలండి. సో కారం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం కాసేపు అయితే ఈ పీసెస్ అన్నిటికి కారం పట్టే విధంగా మంచిగా ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా మగ్గించుకోవాలి. అప్పుడు వెజిటేబుల్స్ అన్నీ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యేంత వరకు మనం మగ్గించుకోవాలండి. నెక్స్ట్ మనం చింతపండు పులుసు యాడ్ చేసిన తర్వాత అప్పుడు ఇంకా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి వెజిటేబుల్స్. ఇప్పుడైతే మనం మూత పెట్టుకొని కాసేపు అయితే మూత పెట్టేసి అలా మగ్గించుకోవాలి. ఇప్పుడైతే చింతపండుని నానబెట్టుకొని ఈ విధంగా పెద్ద లెమన్ సైజ్ అంతా చింతపండుని అయితే వాటర్ యాడ్ చేసుకొని ఒక పాత్రలో అయితే నానబెట్టుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. బాగా నానిన తర్వాత ఈ చింతపండు మనం గుజ్జునైతే సపరేట్గా తీసేసి ఆ చింతపండు పులుసునైతే రెడీగా పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడైతే మూత చే మూత తీసి చూద్దామండి. సో వెజిటేబుల్స్ అన్నీ ఈ విధంగా చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం చింతపండు పులుసునైతే యాడ్ చేసుకోవాలి. చింతపండు పులుసుని యాడ్ చేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోవాలండి. సో నేను వాటర్ని ఈ విధంగా అయితే ఈ గిన్నెలో కలెక్ట్ చేసుకున్నాను. సో ఈ పులుసుని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా కలిపేసుకోవాలండి. కలుపుకొని చింతపండు పులుసులో కూడా కాసేపు అయితే వెజిటేబుల్స్ అన్నిటిని కూడా కుక్ చేసుకోవాలి. ఎందుకంటే టేస్ట్ అనేది ఈ చింతపండు పులుసులో కనుక బాయిల్ అయితే కనుక వెజిటేబుల్స్ అన్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మనం ఈ పులుసు యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు అయితే మూత పెట్టుకొని మరిగించుకోవాలండి. సో ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం మూత తీసి చూసి ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఈ స్టేజ్లో మనం పప్పుని ఆల్రెడీ మనం పప్పు గుత్తితో మ్యాష్ చేసుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. సో పప్పు మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మళ్ళీ కాసేపు అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే మరిగించుకోవాలి. పప్పు వేసాం కాబట్టి మరిగించుకున్న తర్వాత నెక్స్ట్ మనం సాంబార్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఎవరెస్ట్ సాంబార్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ సాల్ట్ని కూడా ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి. కొంచెం నాకు సాల్ట్ తక్కువైంది, సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. సో సాంబార్ పౌడర్ని ఇప్పుడు మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఎవరెస్ట్ సాంబార్ మసాలా పౌడర్ని అయితే నేను యాడ్ చేస్తున్నాను. మనం ఇంట్లో కూడా ఈ సాంబార్ మసాలా పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఈ మసాలా పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం కొంచెం కొత్తిమీరని సన్నగా తరిగి పెట్టుకొని యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని కూడా ఒకసారి అయితే కలిపేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి అయితే అంతా కలిసే విధంగా కలుపుకోవాలి.
కలుపుకొని ఇలా మరుగుతున్నప్పుడు మళ్ళీ ఇంకొంచెం నేను చూపించినట్లుగా బెల్లం అయితే యాడ్ చేసుకోవాలండి. బెల్లం తురుముని బెల్లం యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పులుపుని కారాన్ని బెల్లం అనేది మంచిగా బ్యాలెన్స్ చేస్తుందండి. సో ఒకసారి అయితే ఈ విధంగా కలిపేసుకొని కాసేపు అయితే ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే మరిగించుకోవాలి. మనం సాంబార్ పౌడర్ వేసాం కదండి, సో కొత్తిమీర ఫ్లేవర్ ఇవన్నీ కూడా మంచిగా తెలియాలంటే కాసేపు అయితే మరిగించుకోవాలండి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం పక్కనే పోపుకైతే రెడీగా రెడీ చేసుకోవాలి. పోపుకి ఏమేం కావాలో అన్నీ కూడా నేను పక్కనే స్టవ్ మీదే వేరొక పాత్ర పెట్టుకొని తాలింపుకైతే అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకునైతే యాడ్ చేశాను. నేను ఇక్కడ సాంబార్లో అయితే వెల్లుల్లి అయితే యూస్ చేయనండి. పప్పుచారులో మనం వెల్లుల్లి యూస్ చేస్తాము. ఇక్కడ సాంబార్లో వెల్లుల్లి యూస్ చేస్తే సేమ్ పప్పుచారు టేస్ట్ లాగే ఉంటుంది. అంటే అమ్మ చెప్పిన మెథడ్లో నేను ఆంధ్ర స్టైల్లో చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేనైతే వెల్లుల్లి అయితే యాడ్ చేయను సాంబార్లో. అది మీ ఆప్షనల్ అండి. వెల్లుల్లి యాడ్ చేయాలనుకుంటే తాలింపులో మనం వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ తాలింపు అంతా కొంచెం లైట్గా వే వేయించుకొని తాలింపు అనేది మాడకుండా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ తాలింపుని చక్కగా ఇక్కడ మరుగుతుంది కదండి సాంబారు. ఇప్పుడు ఈ స్టేజ్లో ఆ తాలింపు మొత్తాన్ని కూడా ఇందులో మనం ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే గుమగుమలాడే టేస్టీ టేస్టీ సాంబార్ అయితే రెడీ అయిపోతుందండి. ఈ సాంబారు మనం పిల్లలు ఫ్రీక్వెంట్గా అడుగుతూ ఉంటారు సాంబార్ చేయమని. మనం టిఫిన్స్లో కూడా యూస్ చేసుకోవచ్చు. అదేవిధంగా వేడివేడి రైస్లోని కనుక వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఈ ప్రొసీజర్ అయితే ఫాలో అవుతానండి. మరి మీరు ఏ విధంగా చేస్తారో నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.